అఘోరాలు నరమాంసమే తినాలి అనే నియమాలు ఎందుకు ఉన్నాయి, ఇది తెలుసుకోవాలి. అది ఎంతవరకు కరెక్ట్ కంటే ముందు సాధువులు ఏం చేసేవాళ్ళు? అఘోరా సాధువులు, నాగ సాధువులు అంటే అమ్మా వంద శాతం వనమూలికల సముదాయం మానవ శరీరం. ఎలా అంటారు అంటే, ఒకప్పుడు షుగర్లు బీపీలు ఉన్నాయా?
లేవు,
లేవుగా. ఒకప్పుడు భోజనం అరిటాకులో తినేవాళ్ళంగా.
అవును.
మరియు వ్యవసాయం చాలా దగ్గర, ఆ నీళ్ళు చాలా దగ్గర, పారే నీళ్ళే తాగేవాళ్ళం.
అవును.
అది వేరు, ఫిల్టరైజేషన్ లేదు. వనమూలికల సముదాయంతో ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, పలహారాలు very very natural, there is no hybrid. అంటే అలా తీసుకొచ్చి ఇలా తిన్నది ఎంత మనకు హెల్దీ. ఏడున్నర అడుగులు ఎనిమిది అడుగులు మినిమంగా పెరిగేవాళ్ళు.
అవును.
చిన్నపిల్లలు కూడా బలంగా బొద్దుగా ఉండి, ఆడవాళ్ళు కూడా జుట్టు ఇంతలా ఉండేదమ్మా.
అవును.
ఇప్పటికి చెప్తారు వేయడానికి రాలేదు మాకు జుట్టు అప్పట్లో, మీకు జుట్టు చిన్నగా ఉన్నప్పుడు ఇంతలా ఉండేనంట అని అంటారు. ఇప్పుడు ఇంతలా జుట్టు నాకు తెలిసి యూట్యూబ్లో కూడా లేదేమో, తగ్గిపోయిందంటే హ్యాబిట్ వల్ల. మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే నరమాంసం ఎందుకు తింటారు వాళ్ళు? వాళ్ళు ఉండేది ఎక్కడ అసలు? వాళ్ళు ఉండేది కొండ ప్రాంతం. కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మరి మీలాగా మాలాగా పారుతున్న నీళ్ళు, పారుతున్న మీరన్న పండ్లు పలహారాలు ఎవరు ఇవ్వాలి కదా? ఒక మాట. వాళ్ళు దేనికోసం పోయారు? వాళ్ళు పైకి క్షేత్రాన్ని కాపాడడానికి, అంటే భారతదేశం అనే ఒక క్షేత్రాన్ని కాపాడడానికి వెళ్ళారు. కాబట్టి కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి తిండి తినపలు ఇబ్బంది అయినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ గురువుని అడిగిండవచ్చు కదా, ఎలా మరి ఏం చేయాలి అన్నప్పుడు పరిపూర్ణమైన మీ యొక్క విద్యా అర్హతలు సంపాదించడానికి పరిపూర్ణమైన మానవ శరీరం తినడంలోనే స్థితి గతి మీకు పురోగతి ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. స్థితి అంటే ఏంటి, గతి అంటే ఏంటి, పురోగతి ఏందమ్మా? స్థితి అంటే అప్పుడున్న పరిస్థితిని గెలవడం, గతి అంటే ఏంటంటమ్మా తినడం, ముందు ముందు రావడానికి పురోగతి అంటే కావాల్సిన భవిష్యత్తు ప్రణాళికలు కదా. మానవ శరీరాన్ని ఒక్కసారి రెండు వందల గ్రాములు తింటే అమ్మ ఇరవై నాలుగు రోజులు ఆకలి కాదు. అందుకు తినేవాళ్ళు అంతేకాని ఆకలికి తినకపోయేవాళ్ళు. మూడు పూటలు నాలుగు పూటల కోసం కాదు. ఒకసారి భుజిస్తే ఇరవై నాలుగు రోజులు ఆకలి కాదు. అందుకని వాళ్ళు మంచులో ఉంటారు.
ఇప్పుడు మీరు వాళ్ళు ఆ కొండ ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళకి అక్కడ శవాలు ఇవన్నీ ఎలా?
శవాలు ఎందుకు ఉండవు? ఎందుకుంటే కొండ ప్రాంతాల్లో శవాలు ఉండవు? బాగా గమనించాలి. ఎలా ఉండవు?
అంటే అక్కడ ఉండే వాళ్ళు తక్కువ మంది ఉంటారు కదా!
అలా ఉండదు. అందుకంటారు ఎంతమంది అఘోరాలు వచ్చారు మొన్న? కౌంట్లెస్ కదా.
అఘోరాలు చనిపోయిన అఘోరాలు అఘోరాలనే వీళ్ళు.
అలా ఉండదు. ఆ చనిపోయిన అఘోరాలను తినరు వాళ్ళు. చనిపోయిన అఘోరాన్ని తీసుకెళ్ళి సముద్రంలో వాళ్ళ పారుతున్న నీళ్ళల్లో వేస్తారమ్మా. కాశీ క్షేత్రం ఉంది కదా తల్లి. ఇప్పుడు ఇప్పుడు ఆన్లైన్లో మీరు ఏం బుక్ చేస్తారు? టక్కున ఏం గుర్తుకొచ్చింది మీ మైండ్లో చెప్పండి. ఆన్లైన్ అనగానే ఓపెన్గా చెప్పండి, మీ మైండ్లో ఆన్లైన్లో ఏం బుక్ చేస్తానంటే ఏమొచ్చింది మీకు? స్విగ్గీ జొమాటో వచ్చిందా మైండ్లో? అంటే మీరు ఆఫ్టర్నూన్కు సాయంత్రానికి రెడీ చేసుకుంటారు కదా ఫుడ్.
రాలేదు.
కొంతమంది ఉన్నారు అంటే ఎక్కువ శాతం వచ్చేది, మీకు రాకపోవచ్చు. ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటారంటే మూడు గంటలకు నీకు ఆకలి అవుతుంది అంటే నువ్వు ఒకటి గంటలకు రెండు గంటలకు ప్రిపరేషన్ పెట్టుకుంటావు కదా తల్లి, వాస్తవంగా.
అవును.
మరి జీవిత ప్రక్రియ మొత్తం ఉన్నప్పుడు వాళ్ళ శిష్యులు, శిష్యుల శిష్యులు, ఇంకా కొంతమంది వాళ్ళకి ఆ విషయ వివరణని ఆ సమయానికి అందజేయడానికి కూడా ఉంటారు కదా.
ఇప్పుడు ఒక గురువు కొండ ప్రాంతంలో ఉన్నాడు అని అంటామా, మరి శిష్యులందరూ ఏం చేస్తున్నారు? శిష్యరికం అంటే అదే కదమ్మా. కాబట్టి ఏంటంటే మీరు అన్నట్టుగా లైవ్గా ఆర్డర్ చేసి తీసుకుపోయేటి కావు అవన్నీ. అవన్నీ గోప్యత, అవన్నీ బయటికి వచ్చేటి అసలే కాదు.
ఓకే.
ప్రూఫ్ ఉందా తిన్నట్టుగా? లేదు కదా. చూసామా ఎక్కడన్నా? కొంతమంది పిక్క తింటున్నారు అని అంటారు.
లేదు.
ఇక్కడ పిక్క తింటున్నట్టు ఒక వీడియో ఉందా వాళ్ళది? అదంతా పరమశివుడి వరప్రసాదం అది. దాన్ని తిని దాన్ని చూయించి ఆ నియమం చాలా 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 ప్రత్యేకమైందమ్మా. ఒక పీస్ ఇలా తీసి తింటున్నామని కొంతమంది అన్నారు ఆ మధ్య. అది అలా తినడానికి అర్హతనే లేదు నీకు అక్కడ. నియమాలు వేరు, నిబంధనలు వేరు. ఇరవై నాలుగు రోజులు మరి యుద్ధాలు చేయాలన్నా ఏమైనా చేయాలన్నా ఆరోగ్యానికి కూడా అవసరం కదమ్మా. ఇరవై నాలుగు రోజులకు ఆకలి కాదు అది. థర్టీ టూ నుంచి forty two degrees Celsius heat అంటారు దాన్ని చికెన్లో. మటన్లో వచ్చేసి ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ వరకు ఉంటుంది హీట్ ప్రొడక్షన్, అంటే వేడి, బాడీ వేడి. మరి ఈ బాడీ తట్టుకోవద్దు కాబట్టి అడిషనల్గా నువ్వు లిక్విడ్స్ వేస్తావు, నీళ్ళు దానికి. It has to digest ఫ్రీగా ఫ్రీగా. అలాంటిది మానవ శరీరం ఎంత ఉంటుంది తెలుసా degree Celsius? Ninety nine percent heat. అందుకని మంచులో పడుకుంటారు వాళ్ళు.
ఓకే.
దాని అర్థం అంతే.
ఓకే.
It is a universal secret, అందులో ఏమీ లేదాడ. చాలామంది వంద రకాలుగా చెప్తున్నారు, వాళ్ళందరికీ చెప్తున్న సమాధానం అది తినడం చేత వాళ్ళు మంచు ప్రాంతంలో ఉండగలరు, ఇరవై నాలుగు రోజులు ఉండగలరు.
ఓకే.
అది కూడా ఒక పూట తినే నువ్వు నాలుగు నాలుగు ఐదు గంటలు ఇబ్బంది పడతావు కదా. వాళ్ళు ఒక పూట తిని ఇరవై నాలుగు గంటలు మరి ఎవరి కోసం ఉంటున్నారు వాళ్ళు? హోమాలు, యాగాలు, తర్వాత మంత్రాలు, వాళ్ళు చేయాల్సిన వేదాలు, పఠనాలు, గురువులు, శిష్యులు, ఎన్నో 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 ధర్మమైన కార్యక్రమాలు చేయడానికని మంచు ప్రాంతాల్లో ఉండడానికి గల కారణం. ఒకప్పుడు హిమాలయాల తర్వాత నుంచి ఇటు సైడ్ టిబెట్ నుంచి, ఇటు చైనా నుంచి, ఇటువైపు నుంచి నేపాల్ నుంచి దండయాత్రలకు వచ్చేవాళ్ళు. ఈ పాకిస్తాన్ బార్డర్ నుంచి వచ్చేవాళ్ళు కదమ్మా. ఈ బార్డర్స్లలో ఉండేది మంచు కాబట్టి ఆ మంచుకు తగ్గ భోజనాన్ని స్వీకరణ చేయాలనేది గురువు ఆజ్ఞ. అది దీనికని ఉంటారు తల్లి.